Mamta Kulkarni తన సొగసుతో కుర్రకారు గుండెల్లో గుబులు పుట్టించి నైంటీస్ జనరేషన్కి నిద్రలేకుండా చేసిన అందగత్తె. మమత ఈ సినిమా చేస్తుందంటే చాలు సినిమా రిలీజ్ కోసం కుర్రకారు రేయింబవళ్లు కాపుకాసేవారు. థియేటర్లకు సినిమా రిలీజవుతుందని చెబితే చాలు థియేటర్ల ముందు యువరక్తం ఆమెను చూసేందుకు ఉరకలు వేసేది. అలాంటి మమతకు చోటా రాజన్తో ఎఫైర్ ఉందని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వార్తలు రావటంతో డౌన్ ఫాల్ మొదలైంది. ఇక రెండువేల రెండు నుంచి సినిమాలకు దూరమైన మమత పేరు సడన్గా రెండువేల పదహారులో రెండువేల కోట్లకు సంబంధించిన కెన్యా డ్రగ్ ట్రాఫికింగ్ కేసులో వినిపించింది. ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు తన అభిమానులకు కనిపించిన మమత మళ్ళీ సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తుంది అనుకుంటే సన్యాసం తీసుకొని అందరినీ ఆశ్చర్యపరిచింది. మమత ఇంత కఠిన నిర్ణయం తీసుకోవడం వెనుక అసలు కారణమేంటి? డ్రగ్స్ కేసు నుంచి తప్పించుకోవడానికే సన్యాసం తీసుకుందా? చోటా రాజన్తో ఎఫైర్ నిజమేనా? మమత సన్యాసం తీసుకోవడంపై వస్తున్న విమర్శల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తన అందంతో బాలీవుడ్ ప్రేక్షకులను అలరించిన ముద్దుగుమ్మ మమతా కులకర్ణిని సినీ ప్రేక్షకులు అస్సలు మర్చిపోలేరు. తన అందచందాలతో telugu ప్రేక్షకులను సైతం ఉర్రూతలూగించింది. ప్రేమశిఖరం, దొంగ పోలీస్ వంటి సినిమాలలో ఆడిపాడింది. ఇండస్ట్రీతో సంబంధం లేకుండా ఫ్యాన్స్ని సొంతం చేసుకున్న మమత ఇండస్ట్రీలో కనిపించలేదు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అప్పుడప్పుడు తన ఫోటోలను షేర్ చేస్తూ అందరినీ ఆకట్టుకునేది. ఇక ఇప్పుడు సడన్గా సన్యాసం పుచ్చుకొని కనిపించటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ప్రస్తుతం మహాకుంభమేళా ఘనంగా జరుగుతున్న విషయం తెలిసిందే. అందులో భాగంగానే ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాలో సన్యాసం తీసుకొని మిగతా శేష జీవితాన్ని దేవుడికే అర్పిస్తోంది మమతా కులకర్ణి. యాభై రెండేళ్ల వయసులో ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ అలహాబాదులో జరుగుతున్న మహాకుంభమేళా సాక్షిగా సన్యాసం స్వీకరించి సాధ్విగా మారిన మమతా కులకర్ణి ఏప్రిల్ ఇరవై, పంతొమ్మిది వందల డెబ్బై రెండున మహారాష్ట్రలోని ముంబైలో మధ్యతరగతి మరాఠీ బ్రాహ్మణ కుటుంబంలో ముకుంద్ కులకర్ణి, ఉషా కులకర్ణి దంపతులకు జన్మించింది. తండ్రి ముంబై మాజీ కమిషనర్. ఆమెకు ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. ఆమె జుహూలోని సెయింట్ జోసెఫ్స్ ఉన్నత పాఠశాలలో చదువుకుంది. పాఠశాల నాటకాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలలో ఆమె చురుకుగా పాల్గొనేది. కూతురి ప్రతిభ చూసిన తల్లి మమతను ఎలాగైనా సినిమాల్లోకి తీసుకొని వెళ్లాలని డిసైడయింది. పైగా బాలీవుడ్ మొత్తం ముంబైలోనే ఉండటం, భర్త ముంబై పోలీస్ కమిషనర్గా పనిచేయటంతో సినీ ఇండస్ట్రీలోకి మమత ఎంట్రీ సులభంగానే జరిగింది. చాలా చిన్న వయసు, అంటే పదహారేళ్ల వయసు నుంచే వెండితెరపై కనిపించటం మొదలుపెట్టింది మమత. మమత తల్లికి పబ్లిసిటీ పిచ్చి ఉండటంతో కూతుర్ని స్టార్ హీరోయిన్ని చెయ్యాలని ఎంతో కష్టపడేది. కూతుర్ని హీరోయిన్గా పెట్టి సినిమా తీసేందుకు ఒకానొక టైంలో ఆమె ప్రొడ్యూసర్గా మారాలని కూడా నిర్ణయించుకుంది. ఈలోపే స్టార్ హీరో సినిమాలలో కాస్టింగ్ అయినట్టు తెలియటంతో సంబరపడిపోయింది మమత తల్లి. కెరీర్ స్టార్టింగులోనే అప్పుడు లీడింగులో ఉన్న సల్మాన్, షారుఖ్, అజయ్ దేవగన్, మిథున్ చక్రవర్తి, బాబీ డియోల్, సంజయ్ దత్, అక్షయ్ ఖన్నా, సైఫ్ అలీ ఖాన్, అమీర్ ఖాన్, అనిల్ కపూర్, మోహన్ బాబు ఇలా టాప్ హీరోల అందరితోనూ జతకట్టింది మమతా కులకర్ణి. అయితే క్రమంగా కొత్త హీరోయిన్స్ రావటంతో మమతకు బదులు కొత్త హీరోయిన్స్ ని సినిమాల్లోకి తీసుకోవడం మొదలుపెట్టారు. అయితే అప్పుడు అండర్ వరల్డ్ డాన్ దావూద్ ఇబ్రహీం బాలీవుడ్ని శాసించేవాడు. దావూద్ చెప్పిన హీరోయిన్నే సినిమాలో పెట్టుకునేవారు అనే వార్తలు వచ్చేవి. దీంతో తన క్రేజ్ తగ్గకుండా ఉండాలంటే దావూద్కి దగ్గరవ్వాలని అనుకుంది. కానీ దావూద్ కంటే ముందు దావూద్ రైట్ హ్యాండ్గా ఉన్న చోటా రాజన్కు దగ్గరవ్వాలని అర్థమైంది. అలా మమత చోటా రాజన్కు దగ్గరైందని, కానీ దావూద్ని కలవకుండానే అన్ని పనులూ చోటా రాజన్ పూర్తి చేసిపెట్టాడని, అందుకే చోటా రాజన్తో ఎఫైర్ నడిపించిందని మమతపై ఎన్నో వార్తలు వచ్చాయి. అంతేకాకుండా చోటా రాజన్తో కలిసి మాఫియా పనులు చూసుకునేదని, సినిమా అనేది జస్ట్ కవరప్ మాత్రమేనని బాలీవుడ్ మీడియా కోడై కూసేది. అక్కడితో ఆగకుండా తండ్రి మాఫియాను పట్టుకోవటానికి ట్రై చేస్తుంటే కూతురు మాత్రం అండర్ వరల్డ్ డాన్ రైట్ హ్యాండ్తో కలిసి పనిచేస్తోందంటూ విమర్శలు వచ్చాయి. కానీ ఈ వార్తలను మమత ఏ రోజూ ఖండించకపోవటంతో అవి నిజమే అంటూ ప్రచారం జరిగింది. ఇలా సినిమాల కంటే రోజుకొక వివాదంతో నిత్యం వార్తల్లో ఉండేది మమత. ఆ రోజుల్లోనే ఎక్స్పోజింగ్ చేసి విమర్శల పాలైన మమత ఏకంగా స్టార్ డస్ట్ కవర్ పేజీపై సగం నగ్నంగా ఫోటోలకు ఫోజులివ్వటం ద్వారా నైంటీస్లలో మమత పెద్ద కాంట్రవర్సీలో ఇరుక్కుంది. స్టార్ డస్ట్ పత్రిక కవర్ పేజీపై మమత టాప్ లెస్ ఫోజులపై అప్పట్లో కోర్టు జరిమానా విధించింది. అయితే కోర్టుకు హాజరైనప్పుడు ముస్లింలు ధరించే బురఖా వేసుకుని రావటంతో ఇస్లాం మతస్థులు తీవ్రంగా వ్యతిరేకించారు. అడపాదడపా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇవ్వటం, బాయ్ ఫ్రెండ్స్, నైట్ క్లబ్స్ ఇవన్నీ మమతకు చెడ్డపేరు తెచ్చాయి. రెండువేల రెండులో కభీ తుమ్ కభీ హమ్ చిత్రం బాలీవుడ్లో మమతకి చివరి సినిమా. హీరోయిన్గా ఉన్న రోజుల్లోనే ముంబై డాన్ చోటా రాజన్తో మమతకు సంబంధాలు ఉండేవని, అండర్ వరల్డ్ ఒత్తిడితోనే మమతకు హీరోయిన్గా ఛాన్సులు ఇచ్చేవారని చెప్పుకునేవారు. అండర్ వరల్డ్ భయంతోనే మమతతో అఫైర్స్కి హీరోలు దూరంగా ఉండేవారు. ఇక బాలీవుడ్ని వదిలిపెట్టిన తర్వాత ఒక ఎన్నారై బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుని అమెరికా వెళ్లి న్యూయార్కులో సెటిలైంది. కానీ మమత ఎఫైర్స్, మాఫియాతో ఉన్న సంబంధాల కారణంగా ఆ పెళ్లి కొన్నాళ్లకే పెటాకులు అయింది. ఆ తర్వాత తన ఒకప్పటి బాయ్ ఫ్రెండ్ అయిన విక్కీ గోస్వామిని పెళ్లి చేసుకుంది. విక్కీ గోస్వామికి దుబాయ్, నేపాల్ కేంద్రంగా డ్రగ్స్ బిజినెస్ ఉండేది. భర్త డ్రగ్స్ వ్యాపారంలో మమత కూడా చేతులు కలిపింది. రెండువేల పద్నాలుగులోనే ఈ డ్రగ్స్ వ్యాపారానికి సంబంధించి పోలీసులు విక్కీ గోస్వామికి నోటీసులు ఇచ్చారు. అయితే తెలివిగా పోలీసుల నుంచి తప్పించుకొని విక్కీ, మమత ఇద్దరూ కెన్యా పారిపోయారు. అక్కడి నుంచి డ్రగ్స్ బిజినెస్ చేసేవారు. రెండువేల పదహారులో రెండు వేల కోట్ల రూపాయలు విలువైన డ్రగ్స్ సప్లైకి సంబంధించి వీళ్ళిద్దరిపై నార్కోటిక్స్ కేసు బుక్కయింది. మమతపై నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ అయింది. దీంతో చాన్నాళ్లు దుబాయ్లో సీక్రెట్గా ఎవరి కంటా పడకుండా ఉంది మమత. ఆ తర్వాత ఆ కేసు నుంచి బయటపడింది. అందం, ఐశ్వర్యం అన్నీ ఉన్నా జీవితంలో క్రమశిక్షణ లేకపోవటంతో సినిమా హీరోయిన్గానూ నిలదొక్కుకోలేకపోయింది మమత. క్రిమినల్స్తో తిరిగి, వాళ్ళతోనే బతికి జీవితాంతం వివాదాలతోనే గడిపింది. చివరికి ఆ కేసులన్నిట్లో నుంచి బయటపడి ఇరవై ఐదేళ్ల తర్వాత ఇప్పుడు భారత్కు తిరిగి వచ్చింది. ఇక జీవితంలో అన్నీ వదిలేశానని, సన్యాసం తీసుకుంటున్నట్టు యాభై రెండేళ్ల మమత ప్రకటించింది. రెండువేల పదిహేనులో ట్రాన్స్జెండర్లు, సాధ్వీలకు సంబంధించి కిన్నెర అఖారాను ప్రారంభించారు డాక్టర్ లక్ష్మీనారాయణ త్రిపాఠి గారు. మమతా కులకర్ణికి మాయి మమతా నందగిరిగా నామకరణం చేసి మహామండలేశ్వర్గా నియమించారు. ఇలా మమతను నియమించటంపై ఎన్నో విమర్శలు వస్తున్నాయి. సరైన ఆధ్యాత్మిక అర్హత లేకుండా ఎవరికీ మహామండలేశ్వర్ అనే బిరుదు ఇవ్వటం సరికాదని యోగా గురువు బాబా రామ్దేవ్ సహా చాలామంది వ్యతిరేకించారు. డ్రగ్స్ కేసుల్లో నిందితురాలుగా ఉన్నట్టు ఆరోపణలు ఉండటంతో పాటు మమతా కులకర్ణి గతం కూడా సరిగ్గా లేదని, ఇప్పుడు మరో కొత్త డ్రామాలాడుతోందంటూ ట్రాన్స్జెండర్ కథావచక్ జగత్ గురు హిమాంగి సఖిమా ఫైరయ్యారు. రెండు వేల కోట్ల డ్రగ్స్ స్కాములో పాత్రధారిగా ఉండటం వల్ల దాని నుంచి తప్పించుకునేందుకు ఇలా సన్యాసిని అవతారం ఎత్తిందని విమర్శిస్తున్నారు కొందరు నెటిజన్స్. ఏది ఏమైనప్పటికీ ఒకప్పుడు సెక్సీ హీరోయిన్ ఇలా కాషాయ దుస్తుల్లో దర్శనమివ్వటం ఆమె ఫ్యాన్స్కి చాలా బాధగా ఉంది. కానీ మమత మాత్రం నాలో మీరు ఆ సెక్సీ భావనలను చూడకండి, ఆధ్యాత్మికతను దర్శించండి అంటోంది. చూడాలి ఈ కొత్త అవతారంలో ఎన్నాళ్లు కొనసాగుతుందో.
वहीं पर जाइए, आचार्य कुटीर। हाँ, आचार्य कुटीर लिखा है, वहाँ जाइए। वहीं जाइए, बोलिए कि सात बजे ला, वो लाइव है, आठ बजे। हाँ।